దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
ఫైన్ అమ్మ.
బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవటం అనేది వింటూ ఉంటామండి. జీవితాలు కూడా అంతే. ఆ లేన అసలు ఏమీ లేని పరిస్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఆ అసలు వస్తుందా ఈ జన్మకి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా రావాలి అని అంటే మరి ఏం చేయాల్సి ఉంటుంది?
అలాంటి సిచ్యువేషన్స్ మనకు చాలా రేర్ ఎదురయ్యేటువంటి సందర్భం. ఎందుకంటే నేను గత రెండు వేల పన్నెండు పదమూడు నుండి కూడా ఈ ఆస్ట్రాలజీ రిలేటెడ్ చాలా జాతకాలను చూసేటువంటి క్రమాలలో ముఖ్యంగా తులారాశి నాకు అంటే నేను ఐడెంటిఫై చేసినటువంటిది తులారాశిలో భాగంగా ఆర్ రిలేటెడ్ ఉండేటువంటి పేర్లు, ఆర్ రిలేటెడ్ ఉండేటువంటి వారు రమేషు, రాజేషు, రాజు, రంజితు ఎవరైనా కావచ్చు. రెండు వేల పదమూడు నుండి పన్నెండు పదమూడు నుండి రెండు వేల పదహారు వరకు ఒక పీరియడ్ వీరిది. అంటే కేవలం బండ్లు ఇది. ఎప్పుడైతే రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇక్కడ కూడా కొంతపాటి బండ్లే కొంత మారినవి. ఎప్పుడైతే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఓడలు అయిపోయినాయి.
ఓడలైనయా?
ఓపెన్ ఛాలెంజ్, కింద కామెంట్ పెట్టచ్చు ఎవరైనా నేను చెప్పినటువంటి అక్షరాలతో ఉండేటువంటి వారు తులారాశి అయితే.
మరి మేము కాలేదండి అని ఒకవేళ పెడితే ముందే ఆన్సర్ చేసేయండి.
లేదా నేను నేను చెప్తున్నా కదా, నేను చెప్తా లాస్ట్లో చెప్తా. సో ఎవరైతే ఉన్నారో అదొకటి. ఇక రెండో విషయం ఏమిటి అంటే ఇక్కడ మకర రాశి, మకర రాశి వారు ఆర్ రిలేటెడ్ పేరు కలిగినటువంటి వ్యక్తులు ఒకవేళ వారిది డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొడితే మకర రాశి అయితే వీరు ఓడ బండ్లు ఓడలైనటువంటి వారు. ఇట్టి తులారాశి వారు రా అక్షరంతో ఉండేటువంటి వారు కూడా వందలో నైంటీ పర్సెంట్ అయినరు. ఇక కాలేదు అని అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కర్మ అని చెప్పి నేను చెప్పద్దు. బట్ వారి పర్సనల్ చార్ట్లో ఒకవేళ మేబీ ఏమైనా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, లైక్ వారు చేసుకున్నటువంటి వివాహ దృష్ట్యా కలిసి రాకపోవచ్చు, చెప్పలేము. కొందరికి రెండు చార్ట్స్ అంటే భార్యాభర్తలు కలిసి, అంతెందుకమ్మా, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అద్భుతంగా బిజినెస్ చేసి ఎదిగినటువంటి వారు ఉంటే, ఒక ఇద్దరు కానీ నలుగురు కానీ పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసి డౌన్ఫాల్ అయిన వాళ్ళు ఉంటారు. యోగము జాతకంలో కొన్ని కొన్ని యోగాలు ఎక్కడికో తీసుకువెళ్తాయి వారిని, కొన్ని కోట్ల అధిపతులను తీసి పెట్టేస్తాయి విత్ ఇన్ త్రీ ఫోర్ ఇయర్స్లోనే.
రైట్.
కనుక ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే వాస్తవానికి ఒక డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి ఒక పది కోట్లు ఉన్నాయి దాని అతని దగ్గర. ఓకే, డెబ్బై సంవత్సరాలు ఉన్నవి, పది కోట్లు ఉన్నవి. సాక్షాత్తు అమ్మవారు కానీ లేదా ఒక వ్యక్తి కానీ వచ్చి నీ పది కోట్లు నాకు ఇవ్వు అంటే ఇచ్చేస్తారా ఎవరన్నా? ఇస్తారా?
ఇచ్చేయాలి అమ్మవారు అడిగితే.
అమ్మవారు కానీ లేదా ఒక వ్యక్తి అనుకుందాం, అయ్యో ఒక వ్యక్తి అనుకుందాం, ఇటు అమ్మవారు అందా అంట ఒక వ్యక్తి అనుకుందాం, ఇవ్వరు.
ఎవడిస్తాడండి? ఎవడు ఎవడికి ఇయ్యడు. ఎవరు
అదేవిధంగా మిమ్మల్ని ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎబోవ్ చేస్తాను, మీ వయసును ఒక twenty five years to thirty, twenty five to twenty eight twenty నైన్గా మీ ఆయుష్ను వెనక్కి తీసుకెళ్తున్నాను అంటే ఇచ్చేస్తారా?
ఇస్తారా?
ఇచ్చేయచ్చును. ఎందుకు ఇచ్చేయరాదు?
ఇచ్చేయచ్చా?
వయసు ఉంది కదా, సంపాదించుకోవచ్చు కదా.
ఏ ఏ మళ్ళీ సర్కిల్ ఎవడికి కావాలండి?
లేదు అంటే నేను అనేటువంటిది కొందరికి ఉంటుంది అంటున్నా ఆ విధమైన ఆశ.
మొత్తం ఏ సైకిల్ తిరుగుతూ ఉంటుంది. నాకైతే నువ్వు తీసేసుకో, నాకు ఈ జీవితం కూడా వద్దని చెప్తాను నేనైతే. నాకు మోక్షం కావాలి.
మరి అదే నేను చెప్పేటువంటి విషయం మీరు అందరికీ ఆ విధంగా ఉండదు.
ఉండదు కదా.
అంటే నేను అనేటువంటి విషయం ఏమిటి అంటే, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయినప్పుడు ఇక్కడ నేను చెప్పేటువంటి అర్థం ఏంది అంటే, భగవంతుడు కానీ లేదా ఇంకెవరో రెండు ఆప్షన్స్ ఇచ్చిన ఇక్కడ రెండో ఆప్షన్ ఏమిటి అంటే, నిజంగా నువ్వు వయసులో ఉన్నావు, నిజంగా పది కోట్లు లాస్ అయిపోయినావు, సంపాదించుకోవచ్చు. అమ్మవారు తీసుకుందనుకో, సంపాదించుకోండి, మీ వయసు ఉంది, ఇంత మాత్రానికి మీరు బాధపడాల్సిన సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న వారు ఉన్నారు. ఈ ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపు కొన్ని కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునా? కాల్స్ వస్తుంటాయా?
అందుకే వారి కోసమే ట్రేడింగు, ల్యాండ్స్ మీద పెట్టి మోసము, ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వడము, పదిహేను కోట్లు పదిహేను కోట్లు సొంత ఫ్రెండు మోసం చేసిండు.
ఎట్లా ఎట్లా పో పోయాయి అంటే ఏం చెప్తా?
సొంత ఫ్రెండ్ ఫిఫ్టీన్ క్రోర్స్ కలిసి బిజినెస్ చేసినటువంటి వారు, పైగా ప్రయోగం చేయించారు, వినాశనం కావాలి.
నష్టపోయా.
ఏమిటి వాని పరిస్థితి ఏంది?
ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు. కనుక వయస్సు ఉన్నటువంటి వారు టెన్షన్ పడవద్దు. ఒకవేళ వయసు అయిపోయింది, నాకు నిజంగానే లాస్ వచ్చింది, కృష్ణారామ అనుకుంటా కూర్చోండి. నలభై సంవత్సరాల లోపు నలభై సంవత్సరాల లోపు ఉన్నారా, కొట్టేయచ్చు. ఏదో యోగం ఏర్పడబోతున్నది, అంతకు రెట్టింపు డబ్బు మీకు అమ్మవారు తిరిగి ఇచ్చేస్తుంది.
అసలు ఏమైనా మార్గం ఉందా? లేదండి ఈ బ్యాడ్ పరిస్థితి నుంచి బయట బయటపడాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళకు?
తప్పకుండా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఒక్కసారి నాకు గలవు, వారి జీవితాన్ని నేను మారుస్తా. ఇది ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాకు అప్రోచ్ కండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో వారికి ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి అంటే మాత్రం వాళ్ళ మనసుకు ఎక్కదు, వారు చేయలేరు, చేసిన నమ్మకం ఉండదు. ఆల్రెడీ చాలా చేస్తుంటారు వారు. వన్స్ ఒక్కసారి నాతోటి మాట్లాడే ప్రయత్నం చేస్తే, నా మాటలు మీ చెవిలో పడితే మీకు ఒక ధైర్యం అనేటువంటిది నేను ఇవ్వగలుగుతాను. ధైర్యం కాదు, ఆ రెమెడీయా అదేంది అనేది నేను ఇస్తాను వ్యక్తిగత జాతకరీత్యా.